నీలో ఉన్న మంచిని, నీ ప్రేమని నీ సొంత చెల్లెలైన నిషి ఎందుకు అర్థం చేసుకొని చూడలేకపోతుందో అర్థం కావట్లేదు దాత్రి అని కౌశికి అనుకుంటూ దాత్రి దగ్గరికి వస్తూ ఉంటుంది. మీరెప్పుడొచ్చారు? నువ్వు నా సొంత చెల్లెల కోసం నీ ఆశయాన్ని వదిలేస్తానని నువ్వు మాట ఇచ్చినప్పుడు అప్పుడొచ్చానని కౌశికి అంటుంది. జగదాత్రి, ఎంత వద్దన్నా, ఎంతమంది ద్వేషిస్తున్నా, నీ ప్రేమని ఎంతగానో దూరం కొడుతున్నా తిరిగి వీళ్ళందరికీ ఎందుకు అంతగా ప్రేమను ఆశిస్తున్నావు, అందరికీ ఎందుకు ఇంత దగ్గర అవుతున్నావు అని చెప్పేసి ఈ విధంగా కౌశికి అంటుంది. అపార్థం చేసుకుంటుంది. నా కుటుంబమే కదా వదిన, కుటుంబంలో కలహాలు కక్షలు వస్తే ఇక కుటుంబాన్ని దూరం పెట్టుకుంటే ఎలా? పంతం పట్టుకొని ముందున అలాగే ఉంటానంటే ఎలా? ఆ పంతం వదిలేసుకొని ముందుకు వెళ్తేనే కదా వదిన బంధాలు నిలబడుతూ ఉంటాయి. నీ కోసమైనా, నీ మనసు శాంతం కోసమైనా ఆ దేవుడు మధుని అత్తారింటికి వెళ్ళేలా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని కౌశికి అంటూ ఉంటుంది. ఈలోపు నిషి వాళ్ళు ఎలాగైనా ఇంట్లో ఉన్న ఫైల్ కొట్టేయాలని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు. అమ్మే, ఇప్పుడు మాధురి జీవితం చక్కబడడానికి, ఆ జగదాత్రిని దెబ్బ కొట్టడానికి, కౌశిక్ కూడా దెబ్బ కొట్టడానికి ఎలా అమ్మి, ఎలా ఆ ఫైల్ను మనం దొంగతనం చేయాలమ్మి అని ఈ విధంగా అనుకుంటూ ఉంటారు. ఏం లేదత్తయ్య, సింపుల్, దీనికి మేఘనను అడ్డం పెట్టుకుంటే సరిపోతుంది. ఏమంటున్నావు? నాకు అర్థం కావట్లేదమ్మి. ఒక్క నిమిషం అత్తయ్య అని మేఘనకు ఫోన్ కలుపుతుంది నిషి. ఇక నిషి ఫోన్ కలుపుతుండగా మేఘన నిషి ఈ టైంలో కాల్ చేస్తుందని చెప్పేసి వెంటనే కాల్ లిఫ్ట్ చేస్తుంది. ఏంటి నిషి అంటుండగా, ఏం లేదు మేఘన, అసలు నువ్వు పెళ్ళి ఎప్పుడు చేసుకోవాలనుకుంటున్నావు? ఆ కేదారేమో తన లవర్ని చూపించాడు. ఇదంతా చూస్తుంటే నీకు అర్థం కావట్లేదా? అసలు కేదార్కి లవ్వే లేదు, లవర్ ఎక్కడి నుంచి వస్తుంది? నిన్ను కావాలని దూరం పెడుతున్నారు. ఒకటి చెప్తున్నా విను, నీ జీవితం హ్యాపీగా ఉండాలంటే నువ్వు కేదార్ని పెళ్లి చేసుకోవాలి. ఎందుకంటే కేదార్ నిన్ను దూరం పెట్టడానికే లవర్ ఉన్నదని చెప్పేసి అబద్ధం ఆడుతున్నాడు అని విధంగా నిషి మేఘనకు ఫోన్లో చెప్తూ ఉంటుంది. నా నిషి అని మేఘన అంటుండగా, అవును మేఘన, ఎలాగైనా సరే నేను ఒకటి చెప్తాను, చేస్తావా? నా పెళ్లి గురించి నువ్వు ఏ విషయం చెప్పినా సరే నేను ఖచ్చితంగా చేస్తాను. కేదార్తో నా పెళ్లి జరుగుతుందంటే చెప్పు, నేను దేనికైనా సిద్ధమే. అయితే నువ్వు ఒక పని చెయ్యి, నువ్వు ఎలాగైనా ఇక కేదార్ని పెళ్లి చేసుకోవడానికి బ్లాక్మెయిల్ చేయి అని అంటుండగా, ఏమంటున్నావు? ఎలాగో కేదార్కి లవర్ లేదు, ఇది మాత్రం నిజం. నువ్వు వెంటనే మీ మమ్మీని తీసుకొని వచ్చి కేదార్ పెళ్లి చేసుకోకపోతే చచ్చిపోతానని చెప్పేసి బెదిరి వెంటనే కేదార్ ముందడిగేసి నిన్ను పెళ్లి చేసుకుంటాడు. కావాలంటే నువ్వు ఒక్కసారి ఆలోచించి నువ్వు మీ మమ్మీని తీసుకొని రా అని చెప్పేసి అంటుండగా, అవును అనిషి, ఖచ్చితంగా ఇదే జరుగుతుంది. ఈరోజు నీ మెల్లో మూడు ముళ్ళు పడడం ఖాయం. కేదార్ మనసులో ఎవరు లవర్ లేదు అని వెంటనే కాల్ కట్ చేస్తుంది. ఇదే నమ్మి కౌశికి రూమ్లో ఫైలుకును మేఘన పెళ్ళికి ఏంటి సంబంధం? ఏముంది, జగదాత్రి కేదార్ని ఇంట్లో నుంచి బయటికి పంపిస్తే పని మనకు సులువు అవుతుంది. వాళ్ళే కదా మనల్ని ఎప్పుడు అడ్డుకునేది. ఖచ్చితంగా మేఘన వస్తుంది, కేదార్ బెదిరించి పెళ్లి చేసుకుంటుంది. ఈలోపు పెళ్లి జగన్ కేదారు వెళ్ళిపోతాడు. ఇక్కడ దానికి ఏం పని ఉంటుంది? జగదాత్రి కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది కదా అత్తయ్య. అమ్మో, ఇక ఎట్ట అయితేంది, ఇంట్లో నుంచి వాళ్ళు బయటికి పంపిస్తే మన పనులన్నీ అట్ట సులువైపోతాయి అమ్మి. అంతే కదా, ఒక్క దెబ్బకు ఎన్ని పిట్టలు రాలిపోతున్నాయో అని అనుకుంటూ ఉంటుంది. ఈలోపు జగదాత్రి కేదార్ ఇక మాధుర్ గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఎలాగైనా సరే మాధుర్ని అత్తారింటికి పంపించాలి. ఇక సాక్ష్యాల గురించి పక్కన పెడితే మాధుర్ వాళ్ళ ఇంటికి వెళ్ళి మాట్లాడదామా అని చెప్పేసి ఈ విధంగా దాత్రి కేదార్తో అంటుండగా, ఎలాగైనా వాళ్ళు చాలా కోపం మీద ఉన్నారు, మనం చెప్పిన మాటలు వింటారో లేదో. సాక్ష్యాల గురించి పక్కన పెడితే మాధురి జీవితం చక్కబడాలంటే ఏదో ఒక సొల్యూషన్ దొరకాలి కదా అని చెప్పేసి కేదార్ జగదాత్రితో అంటూ ఉంటాడు. లోపు మాట్లాడుకుంటుండగా మేఘన తన తల్లిని తీసుకొని వస్తుంది కేదార్ అని చెప్పేసి. చూసారత్తయ్య, ఇలా చెప్పానో లేదో మేఘన వచ్చింది అని చెప్పేసి నిషి అనుకుంటూ ఇద్దరు కలిసి రండి రండి అత్తయ్య వెళ్ళి చూద్దాం, కింద రసవత్తమైన ఆట జరగబోతుంది అని చెప్పేసి నిషి కిందికి వస్తారు. ఈలోపు కేదార్ని పిలుస్తుంది మేఘన. ఏంటి మళ్ళీ మేఘన వచ్చింది, మళ్ళీ కొంప ముంచడానికి వచ్చిందో ఏంటో అని దాత్రి ఇక ఇద్దరు కలిసి వస్తారు. మేఘన ఒక్కసారిగా ఇక దాత్రిని కేదార్ని చూస్తుంది. మేఘన అడుగుతూ ఉంటుంది, ఏంటి కేదార్ ఎందుకు అలా చూస్తున్నావు? నేను స్ట్రేట్గా ఒకటే అడగడానికి వచ్చాను, నీ లవర్ గురించి నాకు అవసరం లేదు. నువ్వు ఏం చేయంటే ఈ తాళి నా మెడలో కట్టు అని ఈ మాట అనేసరికి ఒక్కసారిగా కేదార్ షాక్ అయిపోతాడు. పిచ్చి పిచ్చిగా ఉందా అని చెప్పేసి కేదార్ దాత్రి అంటుండగా, కేదార్ ఇప్పుడు నేను జోక్ చేయడానికి రాలేదు, నువ్వు నా మెడలో తాళి కట్టలేదనుకో ఇక్కడే చస్తానని చెప్పేసి అంటుండగా మేఘన తల్లి, ఏంటి పిచ్చిగా ఉందా? అవునమ్మా పిచ్చి పట్టింది, కేదార్ అంటే నాకు పిచ్చి, కేదార్ లేకపోతే నేను చచ్చిపోతాను. కేదార్ నా చావును చూస్తావో లేకుంటే నా మెడలో మూడు ముళ్ళు వేస్తావో నిర్ణయించుకో అని చెప్పేసి కత్తి పట్టుకొని మెడకు పెట్టుకుంటుంది.
నువ్వు మూడు ముళ్ళు వెయ్యాలనుకుంటున్నావా, లేకపోతే నన్ను ఇక్కడే నీ పేరు చెప్పి చచ్చిపోవాలంటున్నావా అని విధంగా మేఘన బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటుంది. అప్పుడు నిషి, ఏంటి కేదార్ అలా చూస్తున్నావు, చూస్తూ చూస్తూ నిండు ప్రాణాలు తీస్తావా ఏంటి అని అంటుండగా వైజయంతి కూడా, అబ్బోడా ఇక ప్రాణం తీస్తే ఈ ఇంటి పరువు పోతుంది, అది మనింటికొచ్చి వజ్రపడి కౌశిక్ ఇంటికొచ్చి ఈ మేఘన చనిపోయిందంటే పెద్ద హిస్టరీ జరిగిపోతుంది అని విధంగా మేఘనను ఇక రెచ్చగొడుతూ ఉంటారు. ఏమైంది కేదార్, నేను చచ్చిపోవాలా, నువ్వు నా మెడలో తాళి కడతావా అని చెప్పేసి అంటుండగా ఇక కేదారు సైలెంట్గా టెన్షన్ పడుతూ ఉంటారు. అప్పుడు జగదాత్రి వెంటనే ముందడుగేస్తుంది. చేతిలో పట్టుకున్న తాళి తీసుకుంటుంది. తాళి పట్టుకొని వెంటనే కేదార్ తాళి కట్టు మేఘన మెల్లో అని చెప్పేసి అనేసరికి కేదార్ ఒక్కసారిగా జగదాత్రి వైపు షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటి దాత్రి, ఏం మాట్లాడుతున్నావు? అవును కేదార్, మేఘన మేడలో నువ్వు మూడు ముళ్ళు వెయ్యాలి అని చెప్పేసి అంటుండగా, పిచ్చి పట్టిందా, నేను మేఘనకు తాళి కట్టడం ఏంటి అని కేదార్ అంటుండగా, నువ్వు కట్టకపోవాలి కానీ ఇక్కడ చచ్చిపోతా కేదార్ అని చెప్పేసి మేఘన మళ్ళీ బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటుంది. వైజయంతి వాళ్ళు మురిసిపోతూ జగదాత్రి జీవితం నాశనం కావడానికి ఒక్క అడుగు మూడు ముళ్ళు అంతే అత్తయ్య. ఒకవేళ కేదార్ మేఘన మెళ్ళో మూడు ముళ్ళు వేశారంటే జగదాత్రి జీవితం నాశనం అయినట్టే అని అనుకుంటుండగా మేఘన మాత్రం జగదాత్రి కేదార్కి చెప్పేసరికి కేదారు సైలెంట్గా జగదాత్రి చేతిలో ఉన్న తాలిబొట్టు చేతికి తీసుకుంటారు. గౌరవం ఉన్న ఈ తాలిబొట్టు తీసుకొనే జగదాత్రి అనేసరికి సైలెంట్గా ఉండి కేదార్ తాలిబొట్టు తీసుకొని మేఘన మెడలో కట్టబోతుండగా అదే సమయానికి కౌశికి ఆపండి అని చెప్పేసి గట్టిగా అరుచుకుంటూ వస్తుంది. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, ఏమవుతుంది అని చెప్పేసి అంటుండగా, ఏం లేదు కౌశిక్ గారు, కేదార్ని నా మెడలో మూడు ముళ్ళు వేస్తున్నాడని చెప్పేసి అంటుండగా, ఏంటి కేదారు నీ మెడలో మూడు ముళ్ళు వేస్తున్నాడా, అసలు నీకు పిచ్చి పట్టిందా అని ఈ విధంగా అంటుండగా, మూడు ముళ్ళు వేసే టైంకు అసలు కౌశికి వదిన ఎందుకు వచ్చింది అత్తయ్య అని చెప్పేసి వైజయంతి నిషి అనుకుంటూ ఉంటా. ఏంటి జగదాత్రి, ఆట ఉందా, జీవితం అంటే అసలు ఏమనుకుంటున్నావు, కేదార్ చేత ఏం చెప్పిస్తున్నావు అని అంటుండగా ఇక జ జగదాత్రి కూడా సైలెంట్గా ఉంటుంది. మేఘన, కేదార్ని పెళ్లి చేసుకోవడం అవసరం లేదు. ఏంటి ఏమంటున్నావు కౌశిక్ గారు? అవును, కేదార్కి నీకు పెళ్లి జరగడం అవసరం లేదు. ఎందుకు మీరిప్పుడు అడ్డుపడుతున్నారా? జగదాత్రి చెప్పింది కదా, కేదార్ చేత నా మెడలో మూడు ముళ్ళు వేస్తుంది కదా, మీకెందుకు అడ్డు? నువ్వు నా మెడలో మూడు ముళ్ళు వేస్తావా చచ్చిపోవాలా అని అంటుండగా మేఘన ఒక్కసారి నేను చెప్పేది విను, నేను చెప్పే మాట నువ్వు విన్న తర్వాత నువ్వు కేదార్ని పెళ్లి చేసుకుంటావో చేసుకోపోవడో అది నీ ఇష్టం అని చెప్పేసి అంటుండగా, ఏంటి అంటుండగా కేదార్కి ఆల్రెడీ పెళ్ళైంది అని ఆ మాట విని మేఘన షాక్ అయిపోతుంది. మరి కౌశికి జగదాత్రితో పెళ్లి జరిగిన విషయం చెప్పిన తర్వాత మేఘన రియాక్షన్ ఎలా ఉండబోతుంది అనేది రివ్యూలో మీకు రిలీజ్ చేస్తా. మీరు మిస్ కాకుండా చిన్న లైక్ చేసి కామెంట్ చేయండి. ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చిన్న లైక్ మాత్రం మర్చిపోకండి. Thank you for.